వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఘనత నూజివీడు సీడ్స్కే దక్కిందని సంస్థ చైర్మన్ ప్రభాకర్ రావు తెలిపారు. హైదరాబాద్ మెర్క్యూరీ హోటల్లో 50వ వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకుని నూజివీడు సీడ్స్ సాధించిన విజయాలను వివరించారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించి లాభసాటి వ్యవసాయానికి నాంది పలికినది నూజివీడు సీడ్స్ అని ఆయన అన్నారు. ఈ ఏడాది నూజివీడు సీడ్స్ 11,000 కోట్ల టర్నోవర్ సాధించగలిగామని, వచ్చే ఏడాది మరో 30% పెరుగుదలను ఆశిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. పత్తి, వరి, మిర్చి, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు తదితర పంటలకు సంబంధించిన సీడ్స్ తీసుకొచ్చామన్నారు. అంతేకాకుండా రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తున్నామన్నారు.
మా నూజివీడు సీడ్స్ సంస్థ స్థాపించి 50 సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా మా కంపెనీతోటి అనుబంధం ఉన్నటువంటి అందరూ రైతులకు, డీలర్సు, డిస్ట్రిబ్యూటర్సు మరియు సంస్థ యొక్క సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. మా గత 50 సంవత్సరాల్లో నూజివీడు సీడ్స్ సంస్థ లక్షలాది మంది రైతులకి మంచి కొత్త వంగడాలు పత్తిలోను, వరిలోను, మొక్కజొన్న మొదలగు పంటల్లో సరఫరా చేసి వాళ్ళ యొక్క పంటల దిగుబడి గణనీయంగా పెరగడానికి దోహదపడింది. ఈ విషయాన్ని మీ అందరికీ నేను వినయంగా, గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఇదే పందాన్ని కంటిన్యూ చేసి మంచి కొత్త వంగడాలు, ఎక్కువ దిగుబడి, తక్కువ ఖర్చు, పంట పండించడంలో తక్కువ ఖర్చు అయ్యే విధంగా ఇంకా ముందు ముందు కూడా కంటిన్యూ చేసి దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతు సోదరులకి మా కంపెనీ ద్వారా విత్తనం సరఫరా చేసి మంచి సర్వీస్ ఇవ్వడానికి ఈ సందర్భంగా మేమందరం కూడా నిర్ణయించుకొని ఈ విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.